Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. మేము వరలక్ష్మి పండుగ చాలా సింపుల్గా చేసుకుని ఎలా చేసుకున్నాము, ఏమేమి చేయాలి అనేది నేను ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. మీరు తప్పక చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నాను. నేను ఇలా రంగోలీ సింపుల్గా వేసుకున్నాను. జస్ట్ కలర్స్ వేసి ఫ్లవర్ డిజైన్ వేసాను. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు రంగోలీ డిజైన్స్ నాకు మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. మెయిన్ వరలక్ష్మి పండుగ అంటే అందరూ చాలా బాగా చేస్తారు కర్ణాటకలో. ఇలా అంతా హౌస్ అంతా క్లీన్ చేసుకొని చాలా నీట్గా ఇట్లా రంగురంగులతో ముగ్గులు వేసుకొని చాలా బాగా చేస్తారు. నేను ఇలా రంగోలీ వేసుకున్నాను. తర్వాత శనగలు ఉడకపెట్టాను. అమ్మవారికి శనగలు అంటే ఇష్టం అని చెప్పి ఇలా శనగలు ఉడకపెట్టాను. త్రీ విజిల్స్ నైట్ సోక్ చేసి పెట్టుకొని పచ్చి శనగలే అంత వాయనం ఇస్తారు అందరికీ. నేను చాలా సింపుల్గా ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను చూడండి. నేను ఎవరికి పసుపు కుంకుమ ఇవ్వలేదు, ఎందుకంటే మా మామ రీసెంట్గా ఎక్స్పైర్ అయ్యారు. అందుకని జస్ట్ ఇలా దీపాలు పెట్టుకున్నాను, అమ్మవారిని కూర్చోబెట్టి ప్రసాదం పెట్టి. తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి ఇలా సొరకాయ ఫ్రై చేసుకున్నాను, మునక్కాయ టమోటా కర్రీ ప్రిపేర్ చేసుకున్నాను. నేను ఏమీ చేయలేదు, జస్ట్ శనగలు మాత్రమే ఉడకబెట్టాను. మామూలుగా ఇలా ఎక్స్పైర్ అయితే మన ఇంట్లో పెద్దవాళ్ళు జస్ట్ దీపాలు పెట్టుకోవచ్చు, ప్రసాదం నైవేద్యంగా పెట్టచ్చు, అగరబత్తీలు కర్పూరం వెలిగించకూడదని చెప్పారు. అందుకే ఇంకా నేను ఇలా దీపాలు పెట్టి జస్ట్ శనగలు ఒకటి పెట్టి పూజ చేసుకున్నాను. నేను యూట్యూబ్లో చూసి చేశాను, ఇలా చేయొచ్చు అని చెప్పి చెప్పారు పెద్దవాళ్ళు ఏమైనా గరుడ పురాణం ప్రకారము. కొందరు నెగిటివ్గా తీసుకుంటున్నారు, కొంచెం ఆ నెగిటివ్ మెసేజెస్ స్టాప్ చేస్తే చాలా మంచిది. డోంట్ మీరు కూడా ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు వరలక్ష్మి ఫెస్టివల్? మేమైతే ఇలా ఆఫ్టర్నూన్ లంచ్కి వైట్ రైస్, మునక్కాయ కర్రీ, సొరకాయ ఫ్రై ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా పెరుగు ఉంది. చాలామంది నెగిటివ్గా థింక్ చేస్తారు, ఫెస్టివల్ చేయకూడదు అంటే కూడా చేసుకున్నారు అని అది ఇది రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు కొందరు. అది కొంచెం స్టాప్ చేసుకుంటే చాలా మంచిది. మీకు వీలైతే చేసుకోవచ్చు, లేదంటే లేదు. మేమైతే ఇలా సింపుల్గా చేసుకున్నాము.
శ్రావణ మాసంలో ఫెస్టివల్ అంటే ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి అందరూ హౌస్ క్లీనింగ్, బట్టలు క్లీనింగ్ ఇలా అంతా చేస్తారు. మూడో వారము కంపల్సరీ కర్ణాటకలో ఫ్లవర్స్ అంతా కాస్ట్లీ ఉంటాయి. ఇలా అంతా తెచ్చి ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కలా ఉంటుంది. ఇవి మా అపార్ట్మెంట్లో మా నైబర్స్ చేశారు, చాలా బాగా చేశారు. ఒక్కొక్కరు చూడండి ఎలా బాగా చేశారు. మన ఆంధ్రాలో ఇప్పుడిప్పుడు అందరూ బాగా చేస్తున్నారు వరలక్ష్మి ఫెస్టివల్. అందరికీ హ్యాపీ వరలక్ష్మి ఫెస్టివల్ అండి. అందరికీ అమ్మవారు ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you everyone.